హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పిల్లలు హోంవర్క్ ఫాస్ట్గా చేయాలంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అవి ఈ హోంవర్క్ని ఒక్క గంటలో చేసే హోంవర్క్ని రెండు మూడు గంటలు సాగదీస్తారు. మన ఈ లోపు వీళ్ళు హోంవర్క్ చేసేలోపు మనల్ని ముప్పు తిప్పలు పెడతారు. పుణ్యకాలం కాస్త పూర్తయిద్ది అన్నట్టు చేస్తారు. అసలు ఎందుకు అలా ఫాస్ట్గా చెయ్యరు హోంవర్క్, అది ముందు మనం అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే పిల్లలు ఫాస్ట్గా ఎందుకు హోంవర్క్ చేయరంటే పిల్లలు తొందరగా డైవర్ట్ అవుతారు, ఫాస్ట్గా డైవర్ట్ అవుతారు. వాళ్ళు వర్క్ దగ్గర కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి స్కూల్లో జరిగిన విషయాలు గుర్తొస్తాయి, లేకపోతే స్కూల్లో ఎవరైనా పెన్సిల్ లాక్కున్నారోనో ఎరేజర్ లాక్కున్నారోనో ఇంకోటి ఇంకోటనో అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి వాళ్ళకి. అలా తొందరగా డైవర్ట్ అవుతారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే లేజినెస్, బద్ధకం. చెయ్యాలి అంటే బద్ ఫాస్ట్గా చేయాలి అంటే బద్ధకం, అలా చేసుకుంటూ కూర్చుంటారు. అదొకటి. ఈ రెండు కూడా మెయిన్ వాళ్ళు హోంవర్క్ అనేది ఫాస్ట్గా చేయడానికి, చేయకుండా ఉండడానికి మెయిన్ రీజన్స్ అండి. ఇవి రెండు అయితే మెయిన్ రీజన్స్ అండి. ఒకటి డైవర్ట్ అవ్వడం, ఇంకోటి లేజినెస్. ఈ రెండు అయితే మెయిన్ రీజన్స్ వాళ్ళు ఫాస్ట్గా వర్క్ చేయకుండా ఉండడానికి. వీటికి మెయిన్ కారణం ఏంటి, ఈ రెండింటికి మెయిన్ కారణం ఏంటంటే స్క్రీన్ టైం. పిల్లలు ఎక్కువసేపు టీవీ చూడడం వల్ల వాళ్ళకి బద్ధకం అలవాటు అవుతుంది, ప్లస్ వాళ్ళు తొందరగా డైవర్ట్ అయిపోతారు. అలా కాకుండా పిల్లలతో కొంచెం ప్లే టైం ఎక్కువ పెంచాలి పిల్లలకి. అంటే అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ కన్నా అవుట్డోర్ గేమ్స్ బాగా ఆడడం వల్ల కూడా వీళ్ళకి ఈ బద్ధకం పోద్ది, at the same time divert diversion కూడా తగ్గిద్ది. అది నా అనుభవం బట్టి నేనైతే తెలుసుకున్నానండి. అయితే పిల్లలకైతే ముందు మనం ఒక సిస్టమ్ అయితే అలవాటు చేద్దామండి. హోంవర్క్ పిల్లలు ఫాస్ట్గా చేయాలి అంటే కనుక మెయిన్ ఒక పద్ధతి అయితే అలవాటు చేద్దాం. ఏంటి ఆ పద్ధతి అంటే, ఫస్ట్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, రాగానే ముందు వాళ్ళు బాత్ చేయడం అంటే స్నానం చేసేసి, తర్వాత వాళ్ళు ఫుడ్ ఏదైనా తిని తర్వాత హోంవర్క్ దగ్గర కూర్చోబెడదాం. అట్లా కాకుండా వాళ్ళు స్నానం చేసి ఫుడ్ తిని వాళ్ళు ఏం చేస్తారంటే ఆడుకుందాం అనుకుంటారు. అలా కాకుండా హోంవర్క్ అయిన తర్వాత ఆడుకోమని చెప్దాం. అలాగా అలవాటు చేయడం వల్ల ఏమవుతుందంటే మనం స్కూల్ నుంచి రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఏదైనా తిని హోంవర్క్ ఫినిష్ చేసుకున్న తర్వాత మనం ఆడుకోవాలి అన్న ఒక పద్ధతి వాళ్ళకి అలవాటు అవుతుంది. అదే ఒక్కొక్క రోజు సాటర్డే ఆ టైము స్కూ సాటర్డే టైము సండే సెలవు వస్తుంది కదా అని చెప్పేసి హోంవర్క్ చేయరు. చేయకుండా అది ఏమవుతుంది, మండే స్కూల్కి వెళ్ళే గంట ముందో ఎప్పుడో కూర్చొని చేస్తూ ఉంటారు. అది మాత్రం ఎంకరేజ్ చేయకూడదు. రాగానే ఒకటి రాగానే మనం ఏ ఫ్రెష్ అయ్యి ఏదైనా తిని హోంవర్క్ ఫినిష్ చేసుకోవాలి అని ఒక పద్ధతిని అయితే మనం అలవాటు చేద్దాం.
తర్వాత ఏంటంటే పిల్లలు చాలామంది బెడ్ మీద కూర్చొని హోంవర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా బెడ్ మీద కూర్చొని హోంవర్క్ చేస్తానంటే మాత్రం నో అనే చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళు ఈరోజు బెడ్ మీద కూర్చొని చేస్తానంటారు, రేపు పడుకొని కూడా హోంవర్క్ చేస్తానంటారు. అది డిసిప్లైన్ అయితే హోంవర్క్ చేసేటప్పుడు ఒక డిసిప్లైన్ అయితే మనం అలవాటు చేయాలండి. అయితే కూర్చొని నేల మీద చేయమనండి, లేదంటే రీడింగ్ టేబుల్ ఏదైనా ఉంటే ఆ రీడింగ్ టేబుల్ మీద కూర్చొని హోంవర్క్ ఫినిష్ చేసుకోమనండి. అంతేగాని బెడ్ మీద కూర్చొని చేస్తాను, పడుకొని చేస్తాను అని అస్సలు ఒప్పుకోకండి వాటికి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఫాస్ట్గా హోంవర్క్ చెయ్యరు అన్న దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం పక్కన కూర్చోము, కూర్చోకుండా అటు ఇటు తిరుగుతూ వాళ్ళని హోంవర్క్ చేయమంటాం. అలా చేయమన్నప్పుడు వీళ్ళు ఇంకా దాన్ని నానుస్తూ కూర్చుంటారు, అంతేగాని వర్క్ అయితే తొందరగా ఫినిష్ చేయరు. అందుకనే మనం ఫాస్ట్గా ఫినిష్ చేయాలి అని మనం ఆ అలవాటు అయితే వాళ్ళకి చేయాలనుకుంటున్నాం కాబట్టి అలాగా ఫాస్ట్గా వర్క్ వాళ్ళు చేసుకునే అలవాటు వాళ్ళు పడే వరకు కూడా మనం వాళ్ళ పక్కన అయితే కూర్చోవాలండి. కూర్చొని మనం ఫోన్ పట్టుకొని కూర్చోకూడదు. మనం ఫోన్ మనం ఫోన్ అయితే వాళ్ళు హోంవర్క్ చేస్తున్నప్పుడు మనం ఫోన్ అయితే కొంచెం సేపు పక్కన పెట్టేయాలి. మనం ఫోన్ చూస్తూ కూర్చొని వాళ్ళని హోంవర్క్ చేయమంటే వాళ్ళు చెయ్యరు, వాళ్ళ ధ్యాసలో వాళ్ళు ఉంటారు కానీ హోంవర్క్ అయితే చేయరు. తర్వాత నెక్స్ట్ హోంవర్క్ నువ్వు ఫాస్ట్గా చేస్తే ఏదైనా గిఫ్ట్స్ ఇస్తానని ఆఫర్ చేయండి. ఏ అంటే ఏవైనా గిఫ్ట్స్ అంటే ఓ పెద్ద పెద్ద గిఫ్ట్స్ అని కాదండి, అలాగా చేతికి పెట్టుకునే స్టార్స్ అని అవన్నీ ఉంటాయి కదా, పిల్లలకి చాలా ఇష్టం ఆ స్టార్స్ అంటే. స్కూల్లో ఒక స్టార్ ఇచ్చినా చాలా ఆనందపడిపోతారు. అందుకే నేను హోంవర్క్ చేస్తే ఫాస్ట్గా నేను స్టార్ ఇస్తాను, లేదంటే నీకు స్టోరీ చెప్తాను, అలాంటివి అలవాటు చేయండి వాళ్ళకి. పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం, మనకి వాళ్ళ ఇష్టాలు ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళు ఇష్టపడి నువ్వు తొందరగా హోంవర్క్ చేస్తే నేను అవి ఇస్తాను అని చెప్పి మనం ఆఫర్ చేయడం వల్ల వాళ్ళు హోంవర్క్ తొందరగా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారని నా ఉద్దేశం అండి. తర్వాత వచ్చేసి టైమర్, టైమర్ అయితే సెట్ చేయండి. ఇలా టైం సెట్ చేయడం వల్ల వాళ్ళు డైవర్ట్ అయినప్పుడు మనకి ఆ అమ్మ అది జరిగింది ఇది జరిగింది అని ఏదైనా చెప్పడానికి ట్రై చేసినప్పుడు, లే అవునా నాన్న తర్వాత విందాము, ఇప్పుడైతే టైం అవుతుంది కదా హోంవర్క్ చేసి ఫాస్ట్ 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 అని చెప్పేసి మనం పక్క నుంచి అంటా ఉండొచ్చు. వాళ్ళు కూడా టైం ఉంది కాబట్టి, టైమర్ ఉంది కాబట్టి అమ్మ ఫాస్ట్గా రాసేయాలి టైం అయిపోతుంది అని ఏదో ఒక ఫీలింగ్తో వాళ్ళు ఫాస్ట్గా రాస్తారు. అలాగా ఒక వన్ వీక్ ప్రతిరోజు వాళ్ళు ఎంత టైంలో రాస్తున్నారు అన్నది ఒక వన్ వీక్ బుక్లో అయితే నోట్ చేయండి. నోట్ చేసి వా తర్వాత ఆ వీక్ తర్వాత వాళ్ళకి చూపించండి, నువ్వు పలానా రోజు ఇంత టైంలో రాసావు, పలానా రోజు ఇంత టైంలో రాసావు, ఒక్కొక్క రోజు చాలా ఫాస్ట్గా రాసావు, ఒక్కొక్క రోజు కొంచెం లేట్ అయింది అని చెప్పి ఆ టైం అయితే వాళ్ళకి చూపించండి. తర్వాత ఎందు ఆ ఆ వీక్ మొత్తంలో కూడా ఏదో ఒక రోజు చాలా తక్కువ టైంలో చేసుంటారు కదా, ఆ తక్కువ చేసిన టైంని వాళ్ళకి చూపించండి. చూడు ఈరోజు నువ్వు చాలా తక్కువ టైంలో చేసావు, ఇలాగే ప్రతిరోజు నువ్వు చేసే నాన్న అని చెప్పి. అట్లాగా వాళ్ళు చేసే వరకు కూడా మనం అక్కడ వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళ డైవర్ట్ అవుతున్న ప్రతిసారి కూడా ఫాస్ట్ నాన్న ఫాస్ట్ వర్క్ ఫాస్ట్గా చేయాలి తర్వాత ఏదైనా అని చెప్పి వాళ్ళని ఫాస్ట్గా చేసే వరకు కూడా వదలకండి.
మనము ఇలాగా ఫాస్ట్గా రాయడం కనుక అలవాటు చేయకపోతే కనుక ఫ్యూచర్లో వాళ్ళు హైయర్ స్టడీస్కి వెళ్ళినా కూడా అలాగా స్లో రైటింగే రాస్తూ ఉంటారు, ఏదైనా సరే నానుస్తూ కూర్చుంటారు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఫాస్ట్గా రాయమని ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి వాళ్ళని. అట్లాగే ఫాస్ట్గా రాస్తున్నారు కదా అని చెప్పి ఊరుకోకూడదండి. ఆ హ్యాండ్ రైటింగ్ కూడా నీట్గా రాస్తున్నారా లేదా కూడా కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి హ్యాండ్ రైటింగ్ కనుక మనం ఈ చిన్న క్లాసెస్లో హ్యాండ్ రైటింగ్ కనుక మనం తప్పిపోయారా సరిగ్గా రాయకపోవడం రాయడం అది మళ్ళీ హైయర్ క్లాసెస్కి వెళ్ళేసరికి అదే కంటిన్యూ చేస్తారు. ఫాస్ట్గా రాపించడం ఒకటి, హ్యాండ్ రైటింగ్ నీట్గా రాపించడం ఒకటి, ఇవి రెండు కూడా ఒకేసారి చేసుకోవాలి. అట్లాగే మన పిల్లలు కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ పిల్లలు కొంచెం డిఫికల్ట్గా ఫీల్ అవుతారు. అలా ఫీల్ అయినప్పుడు ఆ సబ్జెక్ట్స్ ఏంటో కూడా మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆ సబ్జెక్టు నువ్వు వీక్గా ఉన్నావు అని చెప్పి వాళ్ళకి ప్రింట్ వాళ్ళ మైండ్లో ప్రింట్ చేయకూడదు. ఆ వీక్గా ఉన్న సబ్జెక్ట్ ఏదో మనకు తెలుసు కాబట్టి అది వీక్గా ఉన్నావు వీక్గా ఉన్నావు అని మాత్రం అసలు వాళ్ళ ముందు అనకూడదు. అనకంట మనం ఏం చేయాలంటే ఆ సబ్జెక్టు వాళ్ళకి ఈజీగా అర్థం అవడానికి కావాల్సిన ఇది టిప్స్ అయితే మనం తెలుసుకొని అది వాళ్ళకి చెప్పాలి. ప్రాక్టికల్గా వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీదే ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. అంతేగాని ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నా నువ్వు ఆ సబ్జెక్ట్లో వీక్ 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 అని మాత్రం అస్సలు అనొద్దండి అని వాళ్ళకి ఒక ముద్ర అయితే వేయద్దు. తర్వాత ప్రాక్టికల్గా అంటే ఫర్ సపోజ్ ఒక మ్యాథ్స్ సబ్జెక్టే ఉంది, ఆ మ్యాథ్స్ సబ్జెక్ట్లో మన పిల్లలు వీక్గా ఉన్నారు, అది ప్రాక్టికల్గా చెప్పడానికి ట్రై చేయండి. అది అంటే ఒక ఎడిషనే ఉంది, నేను నీకు ఒక త్రీ చాక్లెట్స్ ఇచ్చాను, లేకపోతే మళ్ళీ తర్వాత నీకు ఇంకో త్రీ చాక్లెట్స్ ఇచ్చాను, అప్పుడు ఎంత అవుతుంది, అలా ఆ విధంగా చెప్పడానికి ట్రై చేయండి. అంటే ప్రాక్టికల్ వేలో ట్రై చేస్తే కూడా వాళ్ళకి కొంచెం అది తేలిక అవుతుందని నా ఉద్దేశం అండి. మనం ఈజీగా అవ్వడానికి కావాల్సిన టిప్స్ కూడా మనం తెలుసుకొని వాళ్ళకి తెలియజేయండి. అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఆ సబ్జెక్ట్ని నేర్చుకునేలాగా ఎంకరేజ్ చేయండి. అంతేగాని వీక్గా ఉన్న సబ్జెక్ట్ మాత్రం వీక్ వీక్ అని పదిసార్లు మాత్రం అనొద్దండి. ఎందుకంటే పిల్లలు ఏది వీక్ కాదు, ఎన్ వాళ్ళకున్న తెలివితేటలు చూస్తే మనకి ఒక టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకున్న తెలివితేటలు మనకు కూడా లేవని చెప్పుకోవాలి. అందుకే ఈ రోజుల్లో పిల్లలు అంత ఫాస్ట్గా ఉన్నారు, అంత ఫాస్ట్గా ఏదైనా నేర్చుకుంటున్నారు. కాబట్టి మనం ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నా సరే ఆ విధంగానే వాళ్ళకి వీక్ అని చెప్పకుండా మనం మనం ఆ సబ్జెక్ట్ మీద కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగచేద్దాం. ఇవండి నాకు తెలిసిన టిప్స్ పిల్లలు హోంవర్క్ ఫాస్ట్గా చేయడానికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.